అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S Jeevi life style. ఈరోజు నా ఈ వీడియో ద్వారా సంతోషం అనేది ఒక మానసిక స్థితి. దాన్ని ఎవరికి వారే పొందాలి. మరొకరి ప్రోద్బలంతో సంతోషాన్ని పొందాలనుకోవడం భ్రమ మాత్రమే. సంతోషంగా ఉండడానికి చేయాల్సిందల్లా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. అప్పుడే నిజమైన సంతోషాన్ని పొందగలరు. ప్రేమ ఎంతో గొప్పది. అది నిస్వార్థ ప్రేమ అయినప్పుడు మీ సంతోషంతో పాటు ఎదుటివారి సంతోషాన్ని కోరుకుంటుంది. మనిషి చేసే ఏ పని అయినా సంతోషం కోసమే చేస్తారు. జీవితంలో ఘనకార్యాలు చేయకపోయినా, ఎవరిని ఉద్ధరించకపోయినా పర్లేదు, కానీ ఎవరిని కూడా బాధ పెట్టకుండా తన పని తాను చేసుకుంటూ ఆనందంగా గడిపితే చాలు. ఎదుటివారి గొప్పతనాన్ని అంగీకరించగలిగిన వారే ఎదుటివారి ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కోగలుగుతారు. నాణానికి ఓవైపు దుఃఖం, ఓవైపు సంతోషం ఉంటాయి. దుఃఖం శాపం కాదు, సంతోషం వరం కాదు. రెండూ మనం చేసే పనుల ఫలితాలే. చాలామంది అనుక్షణం ఏంటి జీవితం అని బాధపడుతుంటారు. అలా బాధపడే కన్నా నాకేం తక్కువైందనుకొని సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించాలి. మనకంటే కొన్ని వేల మంది సుఖంగా ఉండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది వాళ్ళకన్నా కూడా మనం సంతోషంగా ఉన్నామనే నిజాన్ని మరవకూడదు. సంతోషాన్ని మనసులో మాత్రమే మనం సృష్టించుకోవాలి. తెలియని విషయాలు తెలుసుకోవడం, క్రమశిక్షణ కలిగి ఉండడం, దాంతోపాటుగా నవ్వుతూ పలకరించడం, మనసును నియంత్రించుకోవడం వల్ల మనిషి జ్ఞానాన్ని, అలౌకిక ఆనందాన్ని పొందుతాడు అని చెప్పారు బుద్ధుడు. మనసును నియంత్రించుకోవడం మనిషి చేతుల్లో ఉంటుంది. అది తలుపు గొల్లెం లాంటిది. వెయ్యాలా తీయాలా అనేది మన నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది. మనిషి సంతోషంగా ఉండడానికి మనోల్లాసంతో పాటు శరీరంలో భాగమైన మెదడు ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మెదడులో మనిషిని సంతోషంగా ఉంచేందుకు ముఖ్యంగా నాలుగు రసాయనాలు స్రవిస్తుంటాయి. వీటి వల్ల సహజ సిద్ధమైన సంతోషం, మానసిక స్థితి సమతుల్యంగా ఉంటాయి. ఈ రసాయనాల మోతాదు ఎప్పుడూ తగు ప్రమాణాల్లో ఉండేలా చూసుకుంటే మనసు సంతోషంగా ఉంటుందని శాస్త్రీయంగా నిరూపితమైంది. అందుకు చేయాల్సిందల్లా ఆహార నియమాలు పాటించడం, వ్యాయామం, మంచి అలవాట్లు, మనసుకు నచ్చిన వారితో సత్సంగం, ఎదుటివారి ప్రతిభను అంగీకరించడం, హాస్యచతురత, దయగా ఉండడం, చేపట్టిన పని సమయానికి ముగించడం, ఇవన్నీ మనిషి సంతోషంగా ఉండడానికి తోడ్పడతాయి. మంచివాడినని, సమర్థుడనని, విజేతనని ఎల్లప్పుడూ దేవుడు తనతో ఉంటాడని అనుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారని అబ్దుల్ కలాం గారు చెప్పారు. ప్రపంచంలో పంచుకుంటే రెట్టింపయ్యేది ఒక్క సంతోషమే. శ్రీకృష్ణుడి మరణానంతరం విదురుడు మైత్రేయ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. మనిషి సుఖ సంతోషాల వెతుకులాటలో బాధల ఊబిలో కూరుకుపోతున్నాడు. అలాంటి వారికి మీరిచ్చే సలహా ఏంటని అడిగాడు. అందుకు మహర్షి ఆధ్యాత్మికత అని జవాబిచ్చారు. <laughs> నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me support. Thank you for watching. Thank you so much.